పంట కాల్వలకు సాగునీరు విడుదల చేసిన నేపథ్యంలో ఆయా కాల్వల్లోని అవరోధాల తొలగింపుకు జలవనరుల శాఖ పూనుకుంది. కాల్వల్లోని తూటకు గుర్రపు డెక్క తొలగింపు పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి.
పంట కాలువలో పేరుకుపోయిన తూటాకు గుర్రపుడెక్క తొలగింపు యుద్ధ ప్రాతిపదికన జరుగుతోందని కృష్ణా పశ్చిమ delta executive engineer S Mallikarjun చెప్పారు. పంట కాలువలో తూటాకు గుర్రపుడెక్క విపరీతంగా అల్లుకుపోయిన విషయం తెలిసిందే. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పనుల్లో భాగంగా గత వేసవిలో వీటి తొలగింపు చేపట్టాల్సి ఉండగా సార్వత్రిక ఎన్నికల కారణంగా జాప్యం అనివార్యమైంది. ఇటీవల వర్షాలకు పల్లపు ప్రాంతాల్లోని వెదజల్లిన వరిచేలు నీట మునిగిన విషయం తెలిసిందే. దీంతో రైతుల నుంచి వచ్చిన డిమాండ్లను పురస్కరించుకుని సాగునీటి కాలువలో అవరోధాలను తొలగించేందుకు జల వనరుల శాఖ పూనుకుంది. కృష్ణా పశ్చిమ డెల్టాల్లో మొత్తం 83 పనులను గుర్తించారు. మొత్తం 4.83 కోట్ల అంచనాలతో టెండర్ పిలిచారు. వీటిలో 74 టెండర్లు ఫైనలైజ్ అయినట్లు ఈఈ మల్లికార్జున్ చెప్పారు. దాదాపు 90% పనులు ఆరంభమయ్యాయని తెలిపారు. తూటాకు గుర్రపుడెక్క ఇతర అవరోధాలను తొలగించడమే కాకుండా వచ్చే 6 నెలల్లో మళ్లీ ఎలాంటి అవరోధాలు వచ్చినా తొలగించే బాధ్యత కూడా సంబంధిత కాంట్రాక్టర్దేనని స్పష్టం చేశారు. టెండర్ ఒప్పందంలోనే ఆ విషయాన్ని చేర్చడం జరిగిందన్నారు. గురువారం పశ్చిమ కాలువలోని వ్యర్థాల తొలగింపును ఆయన పరిశీలించారు.
మనకు ఈ డివిజన్లో మొత్తం ఆయకట్టు 5,71,357 ఎకరాలు ఉన్నాయి. అందులో గుంటూరు డిస్టిక్లో 1,80,000, బాపట్ల డిస్టిక్లో 3,79,097 ఉన్నాయండి. ఈ సంవత్సరం గాను ప్రస్తుతం ఈరోజు మనం సీతానగరం హెడ్ దగ్గర 6,000 డ్రా చేస్తున్నామండి. మాకు మ్యాక్సిమం 8,200 మ్యాక్సిమం డిశ్చార్జు. ఇప్పుడు ఈ 6,000కు ఈరోజు సఫిషియెంట్గా మొత్తం ఆయకట్టుకు ట్రాన్స్పోర్టేషన్కి వాటర్ ఇవ్వగలుగుతున్నాము. ఈరోజు మొత్తం ఆయకట్టుకు గాను 1,55,000 ట్రాన్స్పోర్టేషన్ అయినది. ఇంకా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. ఆ ట్రాన్స్పోర్ట్ మొత్తం వాటర్ ఇవ్వదలుచుకున్నాము. మనము ఈ డిశ్చార్జ్లో చూస్తేను మనకు కేడబ్ల్యూడి tenali కి మొత్తము వాటర్ రిక్వైర్మెంటు 69 టీఎంసీలు కావాలండి. 69 టీఎంసీలు కానీ మా సఫిషియెంట్ వాటరు ఉన్నది, వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. లాస్ట్ మనకు గత 20 సంవత్సరాలు పరిశీలిస్తే 2016-17లో చాలా మినిమం వాటర్ డ్రా చేసామండి. అందులో 16.8 టీఎంసీ డ్రా చేసాము. మ్యాక్సిమము 2006-7లో 103 టీఎంసీలు డ్రా చేసామండి.
ప్రస్తుతము మనకు ఈ 6000 సీతారాంలో డ్రా చేయడం గాను మనం కొమ్మూరు కెనాల్కు 2500 ఇస్తున్నామండి. ఈస్ట్కు 650, వెస్ట్కు 250, నిజాంపట్నంకు 400 ఇస్తున్నాము. బ్యాంక్ కెనాల్కు 1500 ఇస్తున్నాము. మనకు ఈ డివిజన్లో కొద్దిగా ప్రాబ్లం హై లెవెల్ కెనాల్ అంటే హై లెవెల్కి కూడా మేము ఈసారి బాగా వాటర్ ఇవ్వదలుచుకున్నాము. అందులో ఇప్పుడు మ్యాక్సిమం అవుట్ ఆఫ్ 400 కన్నా ఇప్పుడు 200 ఇస్తున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే పనుల సంగతికి వచ్చేళ్ళకే మనకు మా కేడబ్ల్యూ డివిజన్లో 83 వర్కులు గాను 4.83 క్రోర్స్ శాంక్షన్ అయిందండి. 4.382 క్రోర్స్ గాను 83 వర్క్స్ 83 టెండర్స్ పిలిచామండి. 83లో 74 టెండర్స్ ఫైనలైజ్ అయినాయి. మిగతా కొన్ని నాన్ రెస్పాన్స్ దానికని సెకండ్ కాల్ చేస్తాము. ఇందులో వీటికి దాదాపు 90% వర్కులు స్టార్ట్ అయినాయండి. వర్కులు మంచి పురోగతిలో ఉన్నాయండి. వన్ మంత్లో 50%, సెకండ్ మంత్లో 50% కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. ఈ వర్క్లో 6 మంత్స్ మెయింటెనెన్స్ పీరియడ్ ఉంటుంది. ఈ 2 మంత్స్లో 100% వీడ్ రిమూవల్ తీసినాము. మిగతా తర్వాత ఏదైనా వీడ్ రిమూవల్ ఉంటే కాంట్రాక్టర్ హ్యాస్ డన్ అగైన్ ఆ వీడ్ రిమూవల్ మళ్ళీ ఆయన తీయాలంటే అది అగ్రిమెంట్ కండిషన్ ఉందండి. సో మనకు ఈ వీడ్ రిమూవల్ తూటికాడ వరకు ఏ ప్రాబ్లం లేకుండా టైల్ ఎండ్ వరకు వాటర్ ఇవ్వదలుచుకున్నామండి. ఇస్తాము కూడా, ఈ సంవత్సరం ఇస్తాము కూడా.